దశం భాగం అనేది మనకి తగినంత వరకు మనం ఇస్తాం. ఈరోజు నువ్వు అడిగే దశం భాగం వాడు పదివేలు వస్తే వెయ్యి రూపాయలు ఇవ్వలేకపోవచ్చు, కానీ వాడు వంద రూపాయలు ఇవ్వగలడు, పది రూపాయలు ఇవ్వగలడు. తనకు వచ్చే పదివేలలో పది రూపాయలు ఇవ్వగలడు. ఏ దేవుడు తీసుకోడా? పాస్టర్గా నువ్వు తీసుకోవేమో దశం భాగం వంద రూపాయలు ఇస్తే, పాస్టర్గా నువ్వు తీసుకోవేమో దశం భాగం పదో వంతు ఇవ్వకపోతే, కానీ యేసు ప్రభు తీసుకుంటాడు. ఎందుకు చెప్పనా? యేసు ప్రభుకి నిజమైన దశం భాగం ఎందుకు చెప్పనా? నీకు తగినంత ఇచ్చే మనసును చూసావా? ఆ మనసు కావాలి దేవుడికి. అంతేగాని నువ్వు పదో వంతు ఇవ్వు, ఇరవై వంతు ఇవ్వు, శాపాలు తగ్గి భయపెట్టబాకండి. మీ స్వలాభం కోసం జనాల్ని భయపెట్టి వాళ్ళు భయభ్రాంతికి గురి చేసి అప్పులు చేయించి, లోన్లు పెట్టించి, చర్చ్ మీటింగ్లు పెట్టి అని ఆ డబ్బులు అడిగి ఈ డబ్బులు అడిగి వాళ్ళు ఎక్కడి నుండో లోన్లు తెచ్చి బ్యాంకులు తెచ్చి తిని తినక దాచిపెట్టుకున్న డబ్బుని మీరు మీటింగ్లను పెట్టి మీరు అంత ఘనంగా ఘనంగా పెట్టి చూపిస్తున్నారు. కానీ దానివల్ల మీకు ఘనత వస్తుందా, లేకపోతే దేవుడికి ఘనత వస్తుందా? జనాలు రక్షించబడుతున్నారా, లేకపోతే మీకు పెద్ద పెద్ద పేర్లు వస్తున్నాయా? ఆలోచించండి. యేసు ప్రభు పేరుని చెడగొట్టడం వల్ల, ఎందుకంటే మనకున్న ఆజ్ఞల్లో దాని ఒక ఆజ్ఞ ఉంది, రెండో ఆజ్ఞ, ఆయన పేరుని వ్యర్థంగా ఉపయోగించొద్దు. అందుకని యేసు ప్రభు చెప్తున్నాడు, దేవా దేవా అని పిలుస్తాడు, ప్రభువా ప్రభువా అని పిలుస్తారు, కానీ మీరు ఎవరో నాకు తెలియదని చెప్తారు. ఆయన నామాన్ని డబ్బుల కోసం భయపెట్టబాకండి. దశభాగాలు రాపో ఇవ్వకపోతే మీకు శాపాలు వస్తాయని చెప్పొద్దు. చర్చికి రాకపోతే మీకు పాపాలు అంటుకునే చెప్పొద్దు. ఆయన వాక్యం చెప్పండి, ఆయన ప్రేమ చెప్పండి. అంతేగాని మీ స్వలాభం కోసం వాళ్ళని భయపెట్టి చర్చికి రప్పించబాకండి, డబ్బులు తెప్పించబాకండి. ఈరోజు ఒకరు మీ సంఘానికి వచ్చినప్పుడు, అయ్యా ఇదిగో ఈ లక్ష రూపాయలు నేను నీకు ఇస్తున్నాను అన్నప్పుడు, ఈ లక్ష రూపాయలు ఎలా తెచ్చావని వాళ్ళని అడగండి. అడిగిన తర్వాత అయ్యా నేను లోన్ పెట్టి తెచ్చాను, లేకపోతే అప్పు చేసి తెచ్చాను అన్నప్పుడు వద్దు. అలా అప్పు చేసి తెచ్చి లోన్లు పెట్టి తేవద్దు. వెళ్ళి ముందు నీ అప్పుని నీ లోన్ని తీర్చి వచ్చిన తర్వాత దేవుడికి ఇవ్వని చెప్పు. దేవుడు అది మెచ్చుతాడు. అది బలిపీఠం ముందు నువ్వు ప్రార్థన చేసేటప్పుడు నీకు నీ సహోదరుడి మీద ఏమన్నా నీకు ఇబ్బందికరమైన విషయం ఏమైనా ఉంటే ముందు నీ సహోదరుడితో సమాధాన పడి రమ్మన్నాడు. బలిపీఠం మీద ఉన్నా కానీ అంత పవిత్రమైన స్థలం నుండి కూడా దేవుడు వెళ్ళమన్నాడు, వెళ్ళి సమాధాన పడి రమ్మన్నాడు. అలాంటిది ఈరోజు అప్పులు చేసి దేవుడికి తెచ్చే డబ్బు వాళ్ళు కష్టాలు పడుతుంటే దేవుడు నచ్చుతుందా? దేవుడు ఇష్టపడతాడా? అయ్యో నా కోసం ఇలా డబ్బులు ఇచ్చి వాళ్ళు ఈరోజు ఏడుస్తున్నారు, నా కోసం పదివేలు ఇచ్చి వాళ్ళు కుటుంబం తిండి లేకుండా ఏడుస్తుందని దేవుడు అది సంతోషపడతాడా? ఈరోజు మనకు వచ్చే డబ్బు ఎలా వెళ్తుంది? మనం కట్టబడుతున్నామా? దేవుడి రాజ్యం కడుతున్నామా? లోకంలో మనకి అంతస్తులు పెరుగుతున్నాయా? ఆయనలో మనకి అంతస్తులు పెరుగుతున్నాయా? ఆయనలో మనం పెంచుతున్నామా, లేకపోతే లోకంలో పెంచుతున్నామా? దేవుళ్ళో పెంచుతున్నామా? దేవుడి భయంతో పెంచుతున్నామా, లేకపోతే పాస్టర్ భయంతో పెంచుతున్నామా, లోక భయంతో పెంచుతున్నామా? ఆలోచించండి. ఈ దశం భాగం అనేది మీకు నచ్చినంత.